BH గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. గ్లాసులు ఏం రీప్లేస్ కాలే. టైర్ సిల్ టైర్ ఉంది ముంగట, వెనకాల కూడా సిల్ టైరే ఉంది. డోర్ ఒరిజినల్, ఇంటీరియర్ కూడా సూపర్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. డోర్ ఒరిజినల్ ఇది కూడా. ఎక్కడ రస్టింగ్ బీస్టింగ్ ఏం లేదు. లెఫ్ట్ సైడ్ అంతా ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినల్, బిహెచ్ సిరీస్. ఇది మధ్యలో వస్తుంది ఇట్లా క్యాప్ ఇక్కడ వచ్చేది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్, జెన్యూన్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా ఓకే ఉంది, not bad. బండికి ఇప్పటివరకు అయితే మూడు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ పోర్షన్ ఇది. Door original, glass original. ఈ గ్లాస్ కూడా ఒరిజినల్, సారీ, ఈ డోర్ కూడా ఒరిజినల్. Push button start. బండికి auto climate control AC, inbuilt Android music system, reverse camera, navigation chip కూడా ఉంది బండిలో. 1,23,429 షోరూమ్ ట్రాక్ ఉంది సార్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. బండి అయితే ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఎలాంటి డెంటింగ్ పెయింటింగ్ కానీ పీసులు రీప్లేస్, గ్లాసులు రీప్లేస్ అవ్వడం అట్లా ఏం లేదు. బండికి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay, ABS brake ఉంది. బానట్ ఒరిజినల్, బానట్కి ఎక్కడ పాన పెట్టలే చూసుకోరు. Right side apron okay. Fender line cover లేదు, ఇక్కడ ఒక కవర్ వస్తుంది, అది వేసుకోవచ్చు. Right side chassis okay. Timing chain showroom నుంచి వచ్చిందే ఉంది, ఇంకా టైమింగ్ చైన్ చేంజ్ చేయాలి. ఇంజన్ ఒరిజినల్. 1,23,000 తిరిగింది బండి. ఇన్సూరెన్స్. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 10th మార్చి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్నది Maruti Baleno Zeta 2000 Alpha, sorry Zeta కాదు ఆల్ఫా, టాప్ ఎండ్ మోడలు.
Alpha.
రెండు ఇలా డెల్టా, సిగ్మా, జీటా, ఆల్ఫా నాలుగు వేరియంట్లు ఉంటాయి. ఇది high end alpha variant. Same బండి ఢిల్లీలో కూడా ఉంది ఒకటి, సేమ్ కలరు ఆల్ఫానే, 2016 మోడల్. ఇది 17 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 17 ఏప్రిల్ రిజిస్ట్రేషన్, 1,23,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒక్క గ్లాస్ రీప్లేస్ కాలే. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. 1,23,000 రీడింగ్, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Auto climate control AC, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, navigation chip కూడా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు. 2017 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2017 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది, 2032 ఏప్రిల్ వరకు జీవితకాలం ఉంటుంది. 1248 cc diesel engine ఇది. లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 50% ఉంటుంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలేదు. ఇంకో 20,000 తిరిగేదాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. టీఎస్ రిజిస్ట్రేషన్. మన దగ్గరికి జహీరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. అటు సైడ్ బండే. మీకు లోపల బానెట్లో పడితే ఎర్రమట్టి కనబడుతుంది. జహీరాబాద్ సైడ్ అంత ఎర్రమట్టి ఉంటుంది. ఎర్రమట్టి బండి లోపల ఉంది, కడగలే, అట్లనే వీడియో చేస్తున్నా. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 జనవరి manufacturing, 2017 April registration, 2032 April వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ టైర్లు నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ 50% ఉంది. ఒక్క గ్లాస్ బ్రేక్ కాలే, ఒక్క పీస్ రీప్లేస్ కాలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మిగతా అంతా ఓకే. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే కూడా లోన్ కూడా వస్తుంది, లోన్ కోవచ్చు, ఇబ్బంది లేదు. ఒకవేళ లోన్ కోయే ఉద్దేశం ఉంటే సగం డౌన్ పేమెంట్ కట్టురు, మిగతా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఒక లోన్ వచ్చినా రాకుండా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 7 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. Maruti Baleno alpha variant, top end, push button start వస్తుంది. Auto climate control AC, 4 power windows, power steering, ABS brake, alloy wheels, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.